పిఠాపురం జనసేన పార్టీ ఉద్యోగ మేళాకు విశేష స్పందన. భారీగా హాజరైన నిరుద్యోగ యువతీ యువత. జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉద్యోగ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ మేళాకు అధిక సంఖ్యలో యువత హాజరయ్యారు. సుమారు యాభై ఐదు దేశ విదేశాలకు చెందిన మల్టీనేషనల్ కంపెనీలు హాజరై వారికి అవసరం ఉన్న విద్యార్థుల నుంచి దరఖాస్తులు తీసుకుని ఇంటర్వ్యూ నిర్వహించి వారికి ఉద్యోగ నియామకాలను చేపట్టారు. పిఠాపురంలో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలని వారిని కోరారు. శనివారం పిఠాపురంలోని కేవీకేటీ ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉద్యోగ మేళాను నిర్వహించారు. సుమారు మూడు వేల మందికి పైగా నిరుద్యోగ యువత మేళాకు తరలివచ్చారు. హాజరైన వారికి ఇబ్బందులు లేకుండా భోజన వసతిని ఏర్పాటు చేశారు. ముందుగా ఆయా కంపెనీకి చెందిన ప్రతినిధులు విధి విధానాలను ప్రకటించగా దానికి అనుగుణంగా దరఖాస్తు చేసుకున్న యువతను పిలిచి వరుస క్రమంలో వారికి ఇంటర్వ్యూలు నిర్వహించి అవసరమైన ఉద్యోగానికి ఎంపిక చేసుకుని నియామక పత్రాలను అందించారు. ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రముఖ బ్రాండింగ్ సంస్థ ఈఎంసీ టూ నిర్వహించింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎన్ఆర్ఐ కన్వీనర్ కొలికొండ శశిధర్ యాదవ్ మాట్లాడుతూ నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు ఆరు నెలల పాటు పిఠాపురం అసెంబ్లీ పరిధిలో తిరిగానని చెప్పారు. ఇక్కడ స్థానికుల సమస్యలతో పాటు నిరుద్యోగ సమస్య బాగా అధికంగా ఉందని వారికి ఉద్యోగ మేళాను నిర్వహించి ఉపాధి కల్పించాలని తనని అడగటంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. భవిష్యత్తులో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి ఉపాధిని పెంచాలని అనుకుంటున్నామన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ తంగెళ్ల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేయాలని అనుకుంటున్నామన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగం విలయతాండవం చేస్తుందని దాన్ని అధిగమించాల్సిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. ప్రతి వ్యక్తికి ఉద్యోగ ఉపాధి కల్పించాలనే లక్ష్యాన్ని జనసేన పార్టీ పవన్ ఆశయం మేరకు అమలు చేస్తుందన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ సహకారంతో నిరుద్యోగ సమస్యను అధిగమించి వారికి సరైన మార్గాలను, సరైన ఉపాధిని కల్పిస్తామని చెప్పారు. రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా యువతని నిర్వీర్యం చేసిన వైసీపీని ఓడించాలని శశిధర్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆస్ట్రేలియా ఎంఎన్సీ కంపెనీ ప్రతినిధి సిడ్నీ బోర్గ్, లోకల్ నిర్వహణ సీఈఓ సుకన్య కంబంపాటితో పాటు అర్బెన్సీస్ కంపెనీ ప్రతినిధులు, ఇంకా వివిధ కంపెనీలకు ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ బ్రాండ్ సంస్థ ఈఎంసీ టూ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరియు నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ జాబ్ ఈవెంట్ అనేది ఈ ఒక్క ప్లేస్లోనే కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో వీలైతే ఒక ఫోర్ ఫైవ్ అక్రాస్ స్టేట్ పెట్టాలని ఐడియా.
ఇందులో మాకే, అంటే మా కంపెనీకే చాలా మంది కావాలి. అట్లీస్ట్ మా కంపెనీకే మేము ఇక్కడ ఎక్స్పాండ్ చేయడం కోసం మాకే చాలా మంది you know freshers కావచ్చు, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కావాలి. సో అందుకనే I also want to bring my own staff. Australia నుంచి కావచ్చు, లేకపోతే వేరే దేశాల్లో మాకున్న ప్రెసెన్స్ లో ఉన్నటువంటి you know leaders ని వాళ్ళందరూ కూడా ఇండియాకి తీసుకోవడం జరుగుతుంది. అలాగే Sydney is one of the examples. We want to bring him here and want to share our experiences to him and also take some of the good people around and then be part of the growth of India. Especially Kalyan గారు చేయాలనుకుంటున్న ఒక మంచి ఆ, కార్యక్రమానికి మేము కూడా ఎంతో కొంత పునాది చేయాలని చెప్పి మేము కూడా చూస్తున్నాము. So Sydney, let's see what will happen in the evening and how much, what is the count and how many offers we're going to give.
Absolutely. Absolutely.
And also మేము ఎలా ఆలోచిస్తున్నామంటే, జాబ్ ఆఫర్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి కెరియర్ గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళందరికీ ఎటువంటి ఆ, పురోగతికి మనము హెల్ప్ చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నాం మేము. So we want make it bit different. ప్రతి ఒక్క జాబ్ మేళాలా కాకుండా we also want make which is very useful, productive and effective for future generations. Thank you అండి, thank you very much. So ఆ సందర్భంగా జాబ్ మేళా అంటే ఏదో జాబ్స్ కోసమనే ఒక చిన్న ఒక ఈవెంట్ లా కాకుండా మంచి మంచి కంపెనీస్ కూడా తీసుకొని రావాలి, మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక మంచి ఆలోచనతోటి ఫార్మసీ, బ్యాంకింగ్ సెక్టర్, అలాగే I T, non I T, B P O, అలా డైవర్స్డ్ పోర్ట్ఫోలియోకి సంబంధించిన కంపెనీస్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మేము లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇండియాలో వచ్చి we want expand in India. మా IT company Australia నుంచి ఇండియా కూడా తెచ్చి చేయాలనుకుంటున్నాము. సో ఆ సందర్భంగా we also have Sydney Bogue, one of the director and customer you know representation engagement from Australia. So he's here. He also want to be here and part of this event, want to work with you all. So I would uh, request Sid to have few words and uh, over to you, Sid.
Yeah, sure. Thank you, Ceci. Um, and thank you, and, and, and thank you for having and welcoming me here. It's a pleasure to be here in India and, and to be part of this, this job mela, as Ceci uh, has rightly explained. Um, I'm here representing Avensis Group in Australia, and we're a great organisation, very diverse and uh, very proactive in, in what we're doing. We're a, now a global company. We're here in India because simply the fact that, aside of the fact that Ceci's Indian, of course, and that's his background, um, it's a good enough excuse. But the truth is, is that, uh, you know, we are expanding, and part of that expansion has uh, resulted in the Avensis Group actually now working with several states and with government departments and with corporate agencies, with the uh, plan to actually expand in what we do. We're, we're across many different industries within the I T game, and we're, um, we're working in very all, all sorts of markets. The one thing about working in the I T industry is it touches on every industry. So we have access to, to uh, many different companies, customers, and, and businesses.
We have aligned ourselves, particularly in this state, uh, you know, with the uh, Janasena um, political party, and uh, very proud to do that. And simply because your president of that party uh, is uh, comes across very much as an honest man and has a future and a plan for future generations, being the youth of this country, and that's what's going to build, you know, India's future. And that aligns itself with Arvensis Group. Our belief in Arvensis Group is exactly the same. We align ourselves with the youth and the future generations of who we see will grow and expand our company. So today, this, this job mela, as you can see, is extremely successful. We have over two and a half thousand, I think, now registrations and applicants that, uh, that the team here are working through very efficiently and as quick as possible, with the, with the advent that hopefully by the end of today, you know, there'll be job offers put out there and, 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 and certificates of completion. It's a great event. We hope to have these again in the future. It's been, uh, you know, with, with the help of many people who have put this together, and, uh, you know, let's hope that, you know, we're back again and we can do this. But it's, uh, you know, we're, we're backing the party here. We're, we're, we're here about global expansion. Sesi put this whole event together, and, and he should be congratulated for the effort that he puts in. And, you know, let's hope it's, it goes well for us.
Thank you, thank you, sir. Uh, especially, uh, as you said, uh, the Janasena party, you know, Pawan Kalyan, as you, as you, as you, as you want to give a bit more of your experience, what you learned from him and all that.
Absolutely. Yeah, absolutely. Well, I mean, the, the beliefs, as, as we said, Ceci, the beliefs in, in, in the youth, uh, they are being honest to change the, the, the lifestyle of the people. Everyone you see here today, these two and a half thousand young, young, uh, young men and women are here because this is a journey for them. This is where this meeting, any of their interviews today could be the, could be the change of their future. It could be their career. It, it, it will change their life. And today, this is what Arvensis Group and, and, and Janasena Party and, and, and the other organisations that are doing the interviews are offering the people in this district.
Absolutely. And also, uh, Sukanya, you want to share your experiences of you know what you have been going through from the morning and uh, few words.
Yeah, this day has started and like uh, with a very good note, basically. So we are expecting and like uh, good responses from the interview outcome as well. So we look forward to issue multiple offer letters, good number of offer letters, and we look forward to have these kind of job melas conducted in other places as well, which help to eradicate the unemployment. We can't eradicate completely, but at least we'll contribute to that.
So far, uh, have you issued any offer letters?